తులసి తాళి తెగి పుట్టలో పడడం, తులసి పుట్టలోకి చెయ్యి పెట్టి తాళిని చేతిలోకి తీసుకుంటుంది. అయితే తులసి ఎప్పుడైతే తాళి బయటికి తీసుకొని హమ్మయ్య అని అనుకుంటూ ఉంటుందో సిద్ధు ఉన్న పలంగా కుప్పకూలిపోతాడు. అయ్యో సిద్ధు సిద్ధు అంటూ తులసి, లక్ష్మి, బసవరాజు అందరూ కంగారు పడుతూ ఉంటారు. ఏమైంది సిద్ధుకి, ఎందుకు ఇలా జరుగుతోంది, ఉన్న పలంగా ఎందుకు ఇలా కుప్పకూలిపోతున్నాడు అని తులసి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అక్కడే ఉన్న దేవుడమ్మ, తులసి నీ మెడలో మళ్ళీ నీ భర్త చేత తాళి కట్టించుకుంటే కానీ నీ భర్త మామూలు స్థితికి రాడమ్మా, కాబట్టి ఆలస్యం చేయకుండా నీ భర్త చేత తాళి కట్టించుకో, అప్పుడే సిద్ధు మామూలు స్థితికి వస్తాడు అని దేవుడమ్మ చెప్పటంతో బసవరాజు, బామ్మ, కనిష్క కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటారు. అయితే సిద్ధు ప్రాణాల కోసం చేసేదేమీ లేక సైలెంట్గా చూస్తూ ఉంటారు. అలా స్పృహ కోల్పోతున్న సిద్ధు తులసి మెల్లో తాళి కట్టేస్తాడు. అలా అందరి ముందు ఇప్పుడు సిద్ధు తాళి కట్టేస్తాడు. ఎప్పుడైతే తులసి మెల్లో మళ్ళీ సిద్ధు తాళి కడతాడో సిద్ధు కొంచెం కొంచెం కోలుకుంటూ ఉంటాడు. అమ్మ ఇప్పుడు ఈ బాబు నీ మెల్లో తాళి కట్టేశారు కదా, ఇద్దరు కొంగుముడి వేసుకొని ఈ పుట్ట చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయండి, మీకు అంతా మంచే జరుగుతుంది అని పూజారి గారు చెప్తారు. అలా ఇద్దరూ కూడా కొంగుముడి వేసుకొని తుల్ సిద్ధు నడవలేకపోతూ ఉంటే తులసి సిద్ధుని పట్టుకొని ఇద్దరూ కలిసి ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఏదైతేనేం ఇంతకుముందు సిద్ధు ఎవరూ చూడకుండా తులసి నిద్రపోతున్నప్పుడు తాళి కట్టి ఉంటాడు. ఇప్పుడైతే అందరి ముందు తాళి కట్టడంతో చ నేనేమనుకున్నాను, ఇక్కడేం జరుగుతోంది, అంతా నాకు రివర్సే జరుగుతోంది అని కనిష్క కోపంతో రగిలిపోతూ కుళ్ళుకుంటూ చూస్తూ ఉంటుంది.